హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంటి దగ్గర శంఖ పుష్పాలు మొక్క వేసానండి. చూడండి ఎంత బాగుందో, పువ్వులు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఈ శంఖ పుష్పాల మొక్క వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఈ శంఖ పుష్పాల మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఈ మొక్క కూడా ఇవి ఇంటికి ఉత్తరానికి కానీ తూర్పుకి కానీ ఉంటే ఎంతో మంచిదంటండి. అలా అన్నారని నేను తూర్పుకి అయితే వేసానండి. ఇది మాకు తూర్పు అండి. అలాగే ఈ శంఖ పుష్పాలు రోజు 4-5 కషాయం కాసుకుని తాగితే ఎంతో మంచిదంటండి. ఎన్నో ఎన్నో వ్యాధులు నయమవుతాయంటండి. అలా అని రోజు కాకపోయినా వారంలో 2 రోజులు 3 రోజులు ఈ కషాయం తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే చూడండి ఎన్ని రేకలు ఉన్నాయో ఒక పువ్వుకి వచ్చి ఎంత బాగుందో చూడండి పువ్వు. ఈ పువ్వులు శివుడికి కూడా ఎంతో మంచిదంటండి. శివయ్యకి ఏంటండి ఎవరికైనా మంచిదేనండి. ఎంత బాగున్నాయో చూడండి పుష్పాలు. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మా వీడియో కనుక ఎక్కడ దాకా వెళ్ళిందో తెలుసుకోవాలనుకుంటున్నానండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి.